అమ్మా దా మామ
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
సార్
సార్ ఇంకోటి
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అలా మాట్లాడు.
ఇప్పుడు వాళ్ళు దాడి చేయడానికి కారణం ఏంటి?
దాడి చేయడం కారణం.
ఇప్పుడు డిపార్ట్మెంట్ ఉండాలి, స- సచివాలయం పీపుల్ ఉండాలి. ఊర్లో వాళ్ళు వచ్చి ఆడలు వచ్చి కొట్టమేంటి?
మాట్లాడు,
మగవాళ్ళు లేని పరిస్థితుల్లో
సార్
అంతే సార్ చెప్తున్నాను, దగ్గర పెట్టి మాట్లాడు.
చెప్పమ్మా, చెప్పు చెప్పు.
మాకు ఏడు సంవత్సరాల నుంచి కాలువ అవుతుంది సార్. ఏడు సంవత్సరాల నుంచి అయితే ఏడు సంవత్సరాల నుంచి మా పక్క కాలువ వద్దు, అటు పక్క కలవాటు ఉంది, అది ఓపెన్ చేసి సగం నీరు అటు పంపించండి, సగం నీరు ఇటు పంపించండి అని మేము ఏడు సంవత్సరాల నుంచి పోట్లాడుతున్నాం సార్. అలా పోట్లాడి ఏడు సంవత్సరాలు గవర్నమెంట్ ఆఫీసులకు, తర్వాత రాజకీయ నాయకులు అందరి దగ్గరికి తిరిగాం సార్. లాస్ట్కి మొన్న ఇరవై పద్దెనిమిదో తేదీన వచ్చి ఏ ఏటి లేకుండా, ఏ యాక్షన్ లేకుండా వచ్చి పంచాయతీ సెక్రటరీ, తర్వాత ఏమో సెక్రటరీలా వచ్చి జేసీబీలు పట్టుకొని వచ్చారు సార్. వచ్చి ఏటి సార్ ఇప్పుడు వచ్చారు, మేము ఎప్పుడు ఏడు సంవత్సరాల నుంచి కాలువ కోసం పోట్లాడుతున్నాం కదా అని అడిగితే, లేదమ్మా జంగిల్ క్లీనింగ్ చేస్తాను, మీకు కాలువ కాదు సార్ కాదమ్మా అని అని చెప్పారు సార్. అది అడగడానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఓసీ వాళ్ళు కుక్కలు కొట్టినట్టు కొట్టి, తర్వాత మా ఇంకా జాకెట్లు చింపి పట్టుకొని తోసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తిట్టారు సార్ ఓసీ వాళ్ళు.
ఊర్లో వాళ్ళు ఎందుకు రావాలి అక్కడికి? ఆ స్పాట్.
అయితే మేము మాకు గవర్నమెంట్కి పోట్లాట అవుతుంది సార్. ఇది ఊర్లో వాళ్ళు ఓసీ వాళ్ళకి ఏటి అవసరం సార్? వచ్చి మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మీకే మా లంజిల్లారా లంచ్ కొడుకులా మీకేటి అవసరం, మీరు ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ అడగడానికంటే ఇది మా ఊరు, మా కాలనీ మీద నుంచి ఊరు నీరు అంతా ఎలాగొస్తే ఫస్ట్ ఎలాగైతే కలవట్టు ఉందో అది ఓపెన్ చేసిన తర్వాత మిగిలిన నీరు ఇటు పంపించండి అని అడిగితే, అది కాకుండా మగోళ్ళు ఆడోళ్ళు అందరూ వచ్చి మమ్మల్ని కుక్కలు కొట్టినట్టు కొట్టారు సార్. కొడితే వెంటనే సాయంత్రం సీఏ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చాం సార్. ఇలాగా ఎప్పటి నుంచి అవుతున్న కాలువ సమస్య ఉంది సార్, మాకేమో ఇలాగొచ్చి కొట్టేశారు మమ్మల్ని అని చెప్తే సీఏ గారికి అస్సలు కేసు పట్టించుకోలేదు సార్. కేసు అయినా ఆహా అయ్యిందా అంతే అని వదిలేశారు సార్. అయితే ఇప్పుడు పద్దెనిమిదో తేదీన వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టిన కంప్లైంట్ ఇక్కడ తీసుకుంటే ఇరవయో తేదీన వచ్చి మొత్తం అందరిని కొట్టరు కదా సార్. ఇరవై మందిని కొట్టేసి మళ్ళీ కొట్టి ఇరవయో తేదీని జేసీబీలు పట్టుకొని వచ్చి మళ్ళీ తవ్వుతుంటే మేమందరమే అడ్డి కాలువలో ఇరవై మంది కూర్చో, ఇక్కడ ఉన్న ముప్పై మంది నలభై మంది వెళ్ళి కాలువలో కూర్చుండిపోయింది సార్.
మళ్ళీ కొట్టారు.
కాలువలో కూర్చున్న లీడ్ సీడ్స్ కొట్టేశారు సార్. అక్కడ అలా కొట్టేస్తారని మేము అందరం కలిసి మరి అక్కడ ఇద్దరే ఉన్నారు సార్ పోలీసులు, ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్ మాత్రమే ఉన్నారు.
పోలీసులు ఎవరు లేరు అక్కడ,
వాళ్ళిద్దరే ఉన్నారు. ఇద్దరు ఎవరిని ఇద్దరు ఇంత జనాన్ని ఊరందరూ ఒక ఐదు వందల జనంలాగా వస్తారు, ఎవరిని అడ్డుతారు వాళ్ళు? ఎవరిని అడ్డలేదు. వాళ్ళు మమ్మల్ని తోసి వాళ్ళకి తవ్వుకోమని వదిలేశారు సార్ కాలువ.
చూసారా ఈ కూటమి ప్రభుత్వంలో పోలీసుల పనితీరు.
అంటే దళితుల్ని ఖచ్చితంగా కొట్టమని ఎంకరేజ్ చేసే విధంగా ఈ ప్రభుత్వ విధానం ఉంది. ముఖ్యంగా జనసేన కానీ, ఇక్కడ జనసేన ఎమ్మెల్యే అంట అంతఃపురంలోంచి రారట ఆవిడ. ఎన్నిసార్లు కలవడానికి వెళ్ళినా కలవరంట. ఆవిడ ఎస్సీలను అసలు కలవరట. కలవకుండా ఒకసారి కొట్టడమే కాదు,
ఇరవై
సిఏ పద్దెనిమిదో తారీఖున కొట్టారు, మళ్ళీ ఇరవయో తారీఖున ఐదు వందల మంది వచ్చి కొట్టారు. అంటే దీనికి అంటే ఏంటి మీ ప్రభుత్వం?
మమ్మల్ని కొట్టి మా మీద మళ్ళీ కేసులు వేశారు సార్.
మళ్ళీ కేసులు పెట్టారట, కొట్టి మళ్ళీ
మా మీద మా మమ్మల్ని కొట్టి మా మీద
సార్. సంఘీభావం నాయకుల మీద కూడా కేసులు పెట్టారు సార్.
వాళ్ళ మీద ఒక కేసు లేదు, ఒక కేసు పెట్టారు కానీ అందరికీ ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చి పంపేశారు.
సార్ వీళ్ళే కొత్త చట్టాలు క్రియేట్ చేసి నాయకుల మీద కూడా వీళ్ళు కేసులు నమోదు చేస్తారు సార్.
ఇది పరిస్థితి.
ఎక్కడ అట్రాసిటీ జరిగినప్పుడు
మీరు నాలుగు వందల మంది కాదు ఐదు వందల మంది ఉన్నారు రండి చెప్తాను. రెండు రోజుల్లో కాలం మూసేయడం ఖాయం. ఈ కేసు ఈ కేసులన్నీ కూడా ఖచ్చితంగా మీరు మేము ప్రైవేట్గా ఛాలెంజ్ చేస్తాం.
మా కాలం మూసేయాలి సార్, అంతే.
కాలం మూసేయడం ఖాయం. నేనే వస్తాను, మీరు కలవడం మూడకపోతే మీరు ఆలోచించుకోండి.
మా కాలం మూసేయాలి సార్. మళ్ళీ ఎలాగైతే.
మీరు ఇరవై నాలుగు ఇరవై నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాం. ఇవ్వ రాకపోతే మటుకు తీవ్రమైన చర్యలు ఉంటాయని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
జరిగేంత వరకు పోరాడుదాం, న్యాయం జరిగేంత వరకు
నేను వాళ్ళు చూశాను, అక్కడ చూశాను, మళ్ళీ మాయమైపోయారు.
లేదు, అక్కడే అదే చూశాను అసలు పాయింట్ ఏముంది మాట్లాడాలి కదా అని.
అందరూ దయచేసి సమన్వయం పాటించి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. రోడ్డు మధ్య.